హాయ్ ఫ్రెండ్స్, కుల్లులో పారాగ్లైడింగ్ అనేది చాలా ఫేమస్ అంట. అందుకే మా ఫ్రెండ్స్తో కలిసి పారాగ్లైడింగ్ అయితే స్టార్ట్ అయినాం. అది కనిపించేది రివర్ రాఫ్టింగ్ పాయింట్ అనమాట. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, అందుకే మేమైతే పారాగ్లైడింగ్ చూస్ చేసుకున్నాం. ఎందుకంటే వాటర్ లేకుండా రివర్ రాఫ్టింగ్ అనేది అసలు బాగుండదు. మన వెహికల్స్ అయితే అలో లేవు అక్కడికి. మనం బుక్ చేసుకున్న పారాగ్లైడింగ్ వాళ్ళు వాళ్ళ లోకల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా అక్కడికే తీసుకుపోతారు. మరలా అక్కడ పారాగ్లైడింగ్ అయిపోయిన తర్వాత తీసుకుని వస్తారు. లొకేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం స్పాట్కి అయితే వచ్చేసినాము. ఇదే మనం బుక్ చేసుకున్న వాళ్ళ ల్యాండింగ్ స్పాట్ అనమాట. ఇక్కడ చాలామంది ఉన్నాయి, చాలా ల్యాండింగ్ స్పాట్లు. ఎవరైతే ఎక్కడ బుక్ చేసుకుంటారో అక్కడక్కడ వాళ్ళు ల్యాండ్ చేస్తారనమాట. అవన్నీ కనిపించే మొత్తం అవన్నీ పారాషూట్లే. వాళ్ళందరూ గాల్లో తిరుగుతున్నారు. కొద్దిసేపట్లో మేము కూడా అలా ట్రావెల్ చేయబోతున్నాం. ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత ఆ పారాషూట్లన్నీ ఫోల్డ్ చేసుకొని ఆ వెహికల్లో అయితే మమ్మల్ని తీసుకొని వెళ్తారు. అక్కడ పైన టాప్లోకి తీసుకెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మన కిందకి అయితే రావాల్సి ఉంటుంది అయితే పారాషూట్ ద్వారా. ఇదైతే మన బుక్ చేసుకున్న వాళ్ళ స్పాట్ అనమాట. నెక్స్ట్ మనదే ఉంది, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు వచ్చినాక మనమైతే స్టార్ట్ కావాల్సి ఉంటుంది ఇక్కడ నుంచి. ఇప్పుడే ఒక ల్యాండ్ అయింది.
सुसु होना चाहिए ऊपर, सुसु हिसाब करने का ऊपर।
మేమైతే స్టార్ట్ అయినాం పైకి విత్ క్యాప్టెన్స్తోని. ఎందుకంటే వాళ్ళ ద్వారా మళ్ళీ కిందకైతే రావాల్సి ఉంటుంది. రోడ్డు మాత్రం చాలా చిన్నగా ఉంది. ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని అయితే చాలా హైట్ తీసుకెళ్తున్నారు. చూడండి, రోడ్డు మాత్రం చాలా భయంకరంగా ఉంది.
శివనా ఏ తీసుకుపోతున్నానా? అరే బాయ్ మెల్లగా బాయ్, అమ్మ తల ఉత్సాహపడుతుంది.
రోడ్డు మాత్రం చాలా భయంకరంగా ఉంది. చూడండి, కింద పడితే మాత్రం అటే. ఇంకా ఈ రూట్లో ఇంకా బస్సు కూడా వస్తుందంట. పైన ఇంకా చిన్న ఊరు కూడా ఉందంట. గ్రేట్ అసలు.
ఘోరంగా ఉంది రోడ్డు.
చూడండి రోడ్ ఎలాగుందో.
ఇక్కడ ఓవర్టేక్ చేస్తా ఏందిరా బాబు.
అమ్మో చాలా భయంకరంగా ఉంది చూడండి. కింద పడుతున్నాయేమో అనిపిస్తుంది అసలు చూస్తుంటేనే, కళ్ళు తిరుగుతున్నాయి. ఓ నాయన,
చూస్తున్నా చూస్తున్నా చూస్తున్నా.
అరే ఈ లొకేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి, ఆ మంచు కొండలు కనిపిస్తున్నాయి మీకు, ఎంత బాగుందంటే చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్ మాత్రం. కింద చిన్న చిన్న ఇల్లులు.
ఎటు
ఇందాక రూట్కి భయపడమంటే ఇప్పుడు అంతకంటే చిన్న రూట్ ఇంక ఇది. వామ్మో, ఇంకెంత భయంకరంగా ఉంటుంది ఈ రూటు. చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది అవు.
నమో బ్రో, సుక్కలు బ్రో సుక్కలు. ఇలా పట్ట పగలు సుక్కలు చూడ పోతున్నా గ్యాంగ్.
అంతే, ఇంకా ఒక్క వెహికల్ వచ్చిందంటే ఇంకో వెహికల్ రిటర్న్ తీసుకోవాల్సిందే. అంత చిన్న ఉంది రోడ్డు.
ఈడ ఇల్లు ఉంది కదా బ్రో, లెఫ్ట్ సైడ్.
ఇంత చిన్న రూట్లో ఎట్లా నడుపుతారు బండ్లకు అర్థమవుతలేదు. వాళ్ళకి అలవాటు రోజు తిరిగి తిరిగి ఈ రూట్లో. ఒక్క వెహికల్ వెళ్తే తప్ప ఇంకొక వెహికల్ వెళ్ళదు. ఎంత దూరం పోతారు అయ్యాట్లో ఇంకా మనం తప్ప వెనక పోవాలి.
వెనక పోతుండే, ఎంత దూరం పోతున్నా?
ఆడ ఇంకొక వెహికల్ కూడా వెయిట్ చేస్తుంది. ఇక మనం పోయేదాకా ఇక ఈ వెహికల్స్ పోవు. ఇక ఒకటి తప్ప ఇంకొక వెహికల్ పోదు. ఇక
కామన్.
ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది. ఈ ప్లేస్లో అయితే రెండు వెహికల్స్ వెళ్ళొచ్చు. పారాగ్లైడింగ్ అయితే స్టార్ట్ చేసిర్రు నన్ను. బెల్టులు బ్యాగులు గట్టిగా బిగించిర్రు. ఇక నూకేస్తారు. నాకైతే అడ్డోలు భయమవుతుంది. ఓర్ నాయనో, ఒక్కసారిగా గుండె అయిపోయినంత పని అయింది. కానీ మా పైలట్ అయితే చాలా మంచోడు, చాలా సపోర్ట్ చేసిండు భయపడకమని. పైలట్ వచ్చేసి సింపులా క్రేజీ అంటుండు. సింపుల్ అంటే నార్మల్గా వెళ్ళిపోవడం, క్రేజీ అంటే పల్టీలు కొడుతూ తీసుకెళ్ళడం. నార్మల్ పోనీకి భయం అవుతుందంటే ఇంకా పల్టీలు ఎందుకు రాయ్యా, ఏమొద్దు నార్మల్ పో అని చెప్పేసిన. దానికి ఇంకా ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్. ఫ్రెండ్స్ ఒకసారి వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కొన్ని వందల అడుగుల ఎత్తుల నుంచి వ్యూ చూస్తే ఎంత అద్భుతంగా ఉంది చూడండి. కిందికి ఆ మౌంటైన్స్ మీద ఆ కొండల మీద పారాగ్లైడ్ చేస్తుంటే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఒక గాలి తప్ప ఏ సౌండ్ లేదు, ఏ పొల్యూషన్ లేదు, ప్రశాంతంగా ఉంది.
ఇధర్ సే ఇధర్ సే అచ్చా
इधर उधर नीचे ऊपर सारे करते रहना।
మన ల్యాండింగ్ స్పాట్ కాడికి అయితే వచ్చేసినాం. అందుకే పైలట్ మొత్తం కిందికి దింపుతా ఉండు కొద్ది కొద్దిగా. పైలట్ దింపు దింపు.